ఈ నెంబర్ని రాసి మీ జోబులో పెట్టుకుంటే చాలు, నాలుగు వైపుల నుంచి మీరు కోరుకున్నంత డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంకా మీరు కోటీశ్వరులు అవ్వటం ఖాయం అని చెప్పాలి. ఏమిటంటే ఒక చిన్న నెంబరు, ఒక చిన్న కాగితం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తి కలిగి ఉంటుందంటే నమ్మగలరా? మీ జోబులో ఉండే ఈ చిన్న కాగితం నాలుగు వైపుల నుండి మీకు డబ్బు, అదృష్టం, విజయాన్ని లాగేసుకుంటూ మీ వైపుకి రావటం మొదలు పెడుతుందంటే అసలు మీరు ఆశ్చర్యపడతారు కదా. కానీ ఇది కేవలం మాటలు కాదు, అనుభవించి చూసిన వేలాది మంది ఇచ్చిన సాక్ష్యం. మన పాత పుస్తకాల్లో, రహస్య గ్రంథాల్లో, అలాగే మంత్రశాస్త్రాల్లో ఒక సంఖ్యని ఆర్థిక సంఖ్య అంటే మనీ మ్యాగ్నెట్ అని పిలుస్తారు. ఈ సంఖ్య మీ జోబులో ఉంటే మీ చుట్టూ ఉన్న ఆర్థిక శక్తులు ఒకే దిశగా అంటే మీ వైపుకే ప్రవహిస్తాయి అనే చెప్పాలి. ఊహించుకోండి, ఉదయం లేచిన వెంటనే మీ ఫోన్లో చెల్లింపులు వస్తున్నాయి, వ్యాపారంలో కొత్త కస్టమర్స్, మీకు అప్పు ఉన్నవారు సడన్గా తిరిగి ఇవ్వటం మొదలు పెట్టేస్తున్నారు, ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఒక్కసారిగా సులభంగా పూర్తవుతున్నాయి. ఇదంతా కూడా కేవలం ఒక్క సంఖ్య రాసి మీరు జోబులో పెట్టుకున్నందుకే జరుగుతుంది అనే చెప్పచ్చు. కాబట్టి ఇలాంటి మిరాకిల్ నెంబర్ ఏంటో తెలుసుకోవాలి అంటే కనుక మీరు అస్సలు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే సంఖ్యలు కేవలం అంకెలు మాత్రమే కాదు, ఇవి ఒక వైబ్రేషన్స్, ఒక శక్తులు. ఒక ప్రత్యేక సంఖ్య మీ ఆర్థిక తరంగాలను అంటే ఫైనాన్షియల్ ఫ్రీక్వెన్సీని సరిచేసి మీరు కోరుకున్నంత డబ్బు మీ జీవితంలోకి ప్రవహించడానికి మార్గం సృష్టిస్తుందనే చెప్పాలి. దీన్ని మేనిఫెస్టేషన్ కోడ్ అని కూడా అంటారు. మరి ఈ కోడ్ ఏమిటి, దాన్ని ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి, ఏ రంగు కలం ఉపయోగించాలి, ఏ రోజున జోబులో పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా తప్పకుండా పాటిస్తే మీకు ఫలితం రెట్టింపు అవుతుంది. మీరు ఏదైనా మిస్ చేస్తే ఫలితం తగ్గిపోవచ్చు. కాబట్టి video ని ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది సాధారణ టిప్ కాదు, ఇది పాతకాలం నుంచి సంపద సిద్ధులు ఉపయోగించే ఒక అత్యంత రహస్య విధానం. ఒకే ఒక నెంబర్ రాయటం ద్వారా మీరు కోరుకున్నంత డబ్బు సులభంగా అందుతుంది. ఊహించని ప్రదేశాల నుంచి ఆర్థిక లాభాలు వస్తాయి, అప్పులు తీరిపోతాయి, వ్యాపార ఉద్యోగం, ఇన్వెస్ట్మెంట్లో లాభాలు పెరుగుతాయి, శత్రువుల అడ్డంకులు కూడా తొలగుతాయి. మరి ముఖ్యంగా మీలో ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డబ్బు రావటం కష్టం కాదు అనే భావన మీ మనసులో బలంగా స్థిరంగా ఉంటుందనే చెప్పాలి. చాలామంది ఈ నెంబర్ రాసి జోబులో పెట్టుకొని 24 గంటల్లో ఆశ్చర్యకరమైన ఫలితాలు చూశారు. కొందరికి ఒకే రోజులో పెద్ద మొత్తంలో డబ్బు వచ్చేసింది, మరి కొందరికి వారాల తరబడి అదృష్టం వరుసగా వచ్చిందనే చెప్పాలి. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది ఆ నెంబర్ శక్తి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, ఈ video ని చివరి వరకు శ్రద్ధగా చూడండి, ఆ నెంబర్ని సరిగ్గా రాయండి, ఇచ్చిన విధంగానే జోబులో పెట్టేసుకోండి. ఆ తర్వాత జరిగే మార్పులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మరి ఆ నెంబర్ ఏమిటి, దాన్ని ఎలా ఉపయోగించాలి అనేది తెలుసుకునే ముందు మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, క్షణం కూడా మిస్ అవ్వద్దు. ఈ నెంబర్ని మీరు ఒక్కసారి నమ్మకంతో రాసి మీ జోబులో పెట్టుకుంటే చాలు, మీరు కోరుకున్నంత డబ్బు నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని కూడా చెప్పాలి. దీన్ని మీరు జోబులో పెట్టుకోవటం వల్ల మీరు ధనాన్ని ఆకర్షించే వ్యక్తిగా మారిపోతారు. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ అవుతారనేది చెప్పాలి. ఇది మీరు జోబులో పెట్టుకోవటం వల్ల మీకున్న అన్ని రకాల ధన సమస్యలు అనేవి తీరిపోతాయి. అంతేకాదు, ధనం రావటం అనేది కూడా అద్భుతంగా మొదలవుతుందనే చెప్పాలి. ఇప్పటి వరకు ఏ ధనం కోసమైతే మీరు ఆశగా పరుగులు తీశారో ఆ ధనమే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మీ ఇంట్లో వాళ్తుంది, మీ జోబులో నిండుతుంది అని కూడా చెప్పాలి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతుంది. మీ ఇల్లు ఒక ధనమయంగా మారిపోతుంది. మీ ఇంటిని ఇక నుంచి ప్రతి ఒక్కరు కూడా ధన నిలయం అనే పిలుస్తారని కూడా చెప్పవచ్చు. ఈ నెంబర్ రాసిన తర్వాత మీకు జరిగే అద్భుతాలు ఇన్ని రకాలుగా ఉంటాయి అని మీరు ఊహించగలరా? అసలు మీరు ఒక్కసారి చేస్తే చాలు, మిరాకిల్స్, డబ్బు మిరాకిల్స్ అనేవి మీరు మీ కళ్ళారా చూసి ఆనందాన్ని తట్టుకోలేరు అనే చెప్పాలి. ఇప్పుడు కామన్గా ప్రతి మనిషిని మనం తీసుకున్నట్టయితే అందరికీ కూడా కావాల్సింది, అవసరమైంది ఏమిటి అంటే టక్కమని ఒకటే మాట చెప్తారు. ఏమిటి? డబ్బు. ఆ డబ్బు అనేది మన చేతిలోకి రావాలి అంటే కనుక మనం ఈ నెంబర్ రాసి పెట్టుకుంటే చాలు, ఒక మిరాకిల్స్నే చేయొచ్చు అని కూడా చెప్పచ్చు. కాకపోతే ధనం సంపాదించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎలా సంపాదించాలి, ఏం చేస్తే వస్తుంది అన్నది అర్థం కాదు చాలామందికి కూడా అనే చెప్పాలి. కొంతమందికి 24 గంటలు కష్టపడ్డా కూడా ధనం అనేది అసలు చేతికి అందనే అందదు అని కూడా చెప్పవచ్చు. అలాంటి వారికి ఇది ఒక అద్భుతమైన ఒక మంచి మిరాకిల్ నెంబర్ అనే చెప్పాలి. దీన్ని కనుక మీరు కరెక్ట్గా పాటించారే అనుకోండి నమ్మకంతో, ఇక మీరు ధనం గురించి ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డబ్బే మీ దగ్గరికి వచ్చి తీరుతుంది అనే చెప్పాలి. చేసే విధానం కూడా చాలా చిన్నది. మీరు కష్టపడిపోయి మార్కెట్కి వెళ్ళిపోయి వస్తువులు అవి ఇవి తెచ్చుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఇంట్లో ఉన్న దాంతోనే చేసేసుకోవచ్చు. ఫలితం మటుకు ఆకాశమంత ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. మీరు ఇక్కడ ఆవగింజంత కష్టపడితే చాలు, ఫలితం ఆకాశమంత వస్తుంది అని కూడా చెప్పాలి. ఇది ఒక మీకు డబ్బు పరంగానే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఈ నెంబర్ని రాసి మీ జోబులో పెట్టుకుంటే మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీ చుట్టూ 24 గంటలు కూడా మంచి ప్రొటెక్షన్ అనేది అయితే ఏర్పడుతుంది దీని ద్వారా అనే చెప్పవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ అని కూడా చెప్పాలి. మీకు వచ్చే ప్రతి సమస్య నుంచి కూడా ఇది చాలా తెలివిగా, చాలా తొందరగా మిమ్మల్ని చాలా సులువుగా కూడా బయటపడేస్తుందనే చెప్పాలి. ఈ పనులన్నీ చేసుడుతో పాటు మీకు ధనాన్ని కూడా విపరీతంగా ఆకర్షించి పెడుతుంది అని కూడా చెప్పాలి. ఏమిటంటే ఈ నెంబర్కి అంత దైవశక్తి ఉందని కూడా చెప్పాలి. ఇన్ని రకాల మొత్తం సమస్యల్ని కూడా చెక్ పెట్టేస్తుంది ఈ నెంబర్ అనేది. అంత పవర్ఫుల్ నెంబర్ అనే చెప్పాలి ఇది. ఈ దైవిక నెంబర్లని మనం ఎప్పుడే కానీ చులకనగా చూడొద్దు. చులకనగా చూసేటట్టయితే అస్సలు చేయవద్దు, ఈ video కూడా చూడవద్దు. ఏదైనా నమ్మకంతో మేం చేస్తాము అనుకున్న వారు మాత్రమే చూడండి, చేయండి. అవుతుందా కాదా అనే టెన్షన్స్ పెట్టుకున్న వారు కూడా అసలు చేయకండి. ఎందుకంటే మళ్ళీ చేసి కాలేదు అన్న పేరు వద్దు. ఎందుకంటే చాలామంది ఇది నిజ జీవితంలో చేసి వారు రిజల్ట్ పొందినాక, వారి యొక్క అనుభవాలు చూసినాకనే ఈ video చేయటం అనేది. కాబట్టి మీరు నమ్మకంతో చేయాలి ముందు. కేవలం మీరు చేసేదల్లా నమ్మకంతో ఈ నెంబర్ని రాసి చక్కగా మీ జోబులో పెట్టుకుంటే చాలు, మీకున్న కోరికలు, మీకున్న సమస్యలు అన్నీ కూడా తీర్తాయనే చెప్పాలి. ఇది చేయటం వల్ల మీకు మంచి రిజల్ట్ తొందరగా అయితే వచ్చి తీరుతుంది. మీరు ఎంత నమ్మకంగా దీన్ని చేస్తారో అంత తొందరగా మీకు రిజల్ట్ అనేది అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి. అంత అద్భుతమైన నెంబర్ ఇది అని కూడా చెప్పాలి. ఈ నెంబర్ రాయటం వల్ల మీరు ఎన్ని రోజులు ఎంత కష్టపడ్డా కూడా మీ దగ్గరికి రాని డబ్బు నాలుగు వైపుల నుంచి వస్తుంది. మీరు చేసే పనికి రెట్టింపు వస్తుందనే చెప్పాలి. ఇది చేస్తే కనుక మీరు జోబులో పెట్టుకొని మీరు ఏమన్నా పనులు చేశారే అనుకోండి, బిజినెస్లే కానీ ఉద్యోగాలే కానీ వాటిలలో మీరు ఊహించని దానికంటే ఎక్కువ డబ్బు అనేది మీకు వచ్చి తీరుతుందనే చెప్పాలి. అంతేకాదు, ఇది పెట్టుకున్న మరుక్షణం నుంచి మీకు ఏ రకమైన ఇబ్బంది అనేది రాకుండా ఉంటుంది. అంతకుముందు ఉన్న ఇబ్బందులన్నిట్లో నుంచి కూడా మీరు చాలా సులువుగా తొందరగా బయటపడతారనే చెప్పాలి. అంత అద్భుతమైన శక్తి ఈ నెంబర్కి ఉంది అనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఈ నెంబర్స్ అనేవి మనం ఎవరం కనిపెట్టింది కాదు. ఇవి పురాతన కాలం నుంచి ఋషులు, పెద్ద పెద్దవారు శాస్త్రాలలో, గ్రంథాలలో చెప్పబడినవే. అంతేగాని ఈ నెంబర్స్ అనేవి ఇలా రాసి పెట్టుకోవటం అనేది ఏ ఒక్కరి సొంతం కాదు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని చక్కగా చేసుకొని పాటించుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇది ఎవరు కనిపెట్టింది కాదు, సాక్షాత్తు పూర్వీకులు గ్రంథాలలో రాసిన పెద్ద పెద్ద మునులు, ఋషులు కనిపెట్టినవనే చెప్పాలి. సంఖ్యాశాస్త్రంలో దీని గురించి అద్భుతమైన వివరణలు అయితే చాలా ఉన్నాయి. దీన్ని ఏం చేయాలంటే మీరు చక్కగా ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. దాని మీద ఏ రాతలు, మరకలు, గీతలు, ముడతలు పడి చిరిగిపోయి నలిగిపోయి అలా ఉండకూడదండి. శుభ్రంగా ఉండాలి. పాత పేపర్స్ తీసుకుంటారు కొంతమంది, ఇంట్లో ఉన్నాయి కదా అని. అలా పాత పేపర్స్ కూడా తీసుకోవద్దు. దాని వెనక ముందు కూడా ఏమి రాసి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అయితే దీని మీద మనం రాశాక ఏం చేయాలంటే మన పూజ గదిలో పెట్టుకొని పూజ చేసిన తర్వాత దీన్ని చక్కగా మీ జోబులో పెట్టేసుకోండి. ఇది ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు. కాకపోతే ఆడవారు పీరియడ్స్లో అస్సలు చేయకూడదండి, గుర్తుపెట్టుకోండి.
అయితే కొంతమంది ఆడవారు ఇంట్లో ఉంటామండి, మేము బయటకు వెళ్ళాము కదా, అప్పుడు ఏం చేయాలి అంటే కనుక మీరు ఈ నెంబర్ని మీరు ఎక్కడైతే మీ డబ్బును దాచుకుంటారో అల్మార్లు కానీ మీ బ్యాగ్స్లో కానీ అక్కడ ఈ నెంబర్ని పెట్టేసుకోండి. అలాగే బిజినెస్ చేసేవారు ఉంటారు కదండి, వారు ఏం చేస్తారంటే మీరు బిజినెస్ చేసే స్థలంలో మీ గల్లా పెట్టె ఉంటుంది కదండి, అందులో పెట్టేసుకున్నా సరిపోతుంది. అయితే ఏమిటంటే ఆడవారు బయటికి వెళ్ళేవారు ఉంటే వారు మీ హ్యాండ్ బ్యాగ్స్లో పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవటం వల్ల మీకు ధనం అనేది రెట్టింపు అవుతుందనే చెప్పాలి. ఇది విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జోబులో ఎట్టి పరిస్థితుల్లో ఇది పెట్టుకొని ఉంచుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఫలితాలు అనేవి అద్భుతంగా వస్తాయనే చెప్పాలి. ఇది ధనం రాదండి. కొంతమంది ఎంత కష్టపడి సంపాదిద్దాం అనుకున్నా డబ్బు అనేది అయితే వారికి రాదు. ఎందుకు ఈ విధంగా రావట్లేదు అంటే కనుక శాస్త్రాల్లో ఏం చెప్పబడిందంటే మన చేతుల్లో ఉండే ధనరేఖ అనేది మూసుకుపోయి ఉంటుంది, దానివల్ల ధనం రావటం కష్టమవుతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. అలా ధనరేఖ అనేది క్లోజ్ అయిపోయి ఉన్నప్పుడు మనకి ధనం అనేది ఎంత చేసినా కష్టపడ్డా కూడా ఏ పనులు చేసినా కూడా రావనే చెప్పాలి. మనం ఎంత కష్టపడ్డా కూడా అండి అది బూడిదలో పోసిన పన్నీర్ అనే చెప్పాలి ఆ కష్టాన్ని అని కూడా చెప్పవచ్చు. ఎందుకు చేతిలో ధనరేఖ అనేది మూసుకుపోయి ఉన్నప్పుడు జరిగే అనర్థాలన్నమాట ఇవన్నీ కూడా. మందికి ఏమిటంటేనండి కష్టపడకుండానే బాగా డబ్బు వస్తుంటుంది. అలాంటి వారిని చూసి అదేంటి వారు ఏం కష్టపడకుండానే అట్లా డబ్బు వస్తుంది, మేము ఎంత కష్టపడ్డా కూడా మాకేంటి అసలు కష్టం మిగులుతుంది, డబ్బు రావట్లేదంటే కారణం ఇదండి. మన ధనరేఖ అనేది అలా ఉంటే కనుక మనకి ఎంత కష్టపడ్డా కూడా ధనం రాదనే చెప్పాలి. ఏమిటంటే వారికి ధన ద్వారాలు అనేవి చాలా చక్కగా ఉంటాయి. రావట్లేదని బాధపడే వారికి ధన ద్వారాలు అనేవి మూసుకుపోయి ఉంటాయి కాబట్టి వీరు చాలా బాధపడ్డా కష్టపడ్డా కూడా ఫలితం అనేది రాదనే చెప్పాలి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి పరిహారాల్ని వెతుక్కొని ఇలాంటి పవర్ఫుల్ నెంబర్స్ని కనుక పట్టుకొని మీరు చేసుకున్నారే అనుకోండి, మీ ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. అలాగే మీ అరచేతుల్లో ఉన్న ధనరేఖ కూడా తెరుచుకుంటుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందని కూడా చెప్పవచ్చు. ఈ ఉపాయాన్ని అంటే ఈ నెంబర్ని రాసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వస్తుంది, అంతకంత ఎక్కువ కూడా వస్తుందనే చెప్పాలి. మీరు ఏమిటంటే నమ్మకంగా చేసుకుంటే సరిపోతుందనే చెప్పాలి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుందండి. అది మనం కనుక్కోవటంలో మనం ఆచరించడంలో ఉంటుందనే చెప్పాలి. పరిష్కారం లేని సమస్య అంటూ ఈ భూమి మీద ఏది ఉండదనే చెప్పవచ్చు. దీనికి కావాల్సింది ఏమిటంటేనండి ఒక తెల్ల పేపర్ అండి. అది తీసేసుకున్న తర్వాత మీరు ఏ కలర్ పెన్నుతో రాయాలంటే పచ్చ పెన్ను అంటే గ్రీన్ పెన్ను. ఇది ఏమిటంటే దీంతో రాస్తే సంపాదన ఆకర్షణ శక్తి ఎక్కువ. అలాగే ఆరెంజ్ పెన్ను కావాలనుకోండి, దాంతో రాస్తే కనుక శక్తివంతమైన ఆకర్షణ ప్లస్ వేగంగా ఫలితాలు వచ్చే ఉత్సాహ శక్తి ఉంటుంది. మీకు ఆరెంజ్ రంగు కూడా అంటే పాజిటివ్ ఫీల్ వస్తే ఆ శక్తి అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి మీరు ఆరెంజ్ పెన్నుతో రాసేసుకుంటే ఫలితం చక్కగా ఉంటుంది. కానీ రాసేటప్పుడు మనసులో ఉత్సాహం, విశ్వాసం బలంగా ఉండాలి అని చెప్పాలి. ఎందుకంటే అలా చేస్తేనే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇక నెంబర్ వచ్చేసి ఏమి రాయాలి అంటే కనుకండి, ఇప్పుడు మీరు వినబోయేది ఒక చిన్న నెంబర్, కానీ దీని శక్తి అంతా మీ జీవితాన్ని ఒక్క రాత్రిలో మార్చగలదు. ఈ నెంబర్ రాసి జోబులో పెట్టుకున్న వాళ్లకు నాలుగు వైపుల నుంచి డబ్బు వర్షం కురిసిందనే చెప్పాలి. అప్పులు తీరి లెక్కలేనన్ని లాభాలు కూడా వచ్చాయి. ఈ నెంబర్ వచ్చేసి ఏమిటంటే 5207418. గుర్తుపెట్టుకోండి, స్క్రీన్ మీద కూడా చూపిస్తాం. 5207418. 520 అంటే డబ్బు ఊహించని చోట్ల నుంచి వస్తుంది. 741 అంటే అడ్డంకులు కరిగిపోతాయి. 8 అంటే అనంతమైన సంపద ప్రవాహం మీ వైపుకు వస్తుంది. చాలా సింపుల్ చేయాల్సింది. ఒక చిన్న తెల్ల కాగితం తీసుకోండి. మీకు పడితే పచ్చ పెన్నుతో, గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి, లేదా ఆరెంజ్ పెన్నుతో రాయండి. లేదండి ఈ రెండు పడవంటే మీరు బ్లూ కలర్ పెన్నుతో రాసినా కూడా మంచిదే. ఇది రాశాక ఏం చేస్తారు ఏమిటంటే, ఇక ఇంతటితో ఆగద్ది, ఈ నెంబర్ రాసాం కదా అని డబ్బు ప్రవాహం రెట్టింపు కావాలంటే ఇవి కూడా రాయాలి. ఏంటి? కౌంట్ డివైన్ వెల్త్ now అని కూడా రాసుకోండి. కౌంట్ అంటే సంపాదన పెరగటం, డివైన్ అంటే దైవ సహాయం, వెల్త్ అంటే సంపద, నౌ అంటే వెంటనే ఫలితం. ఏమిటంటే ఇది మీతో ఉన్నంత వరకు మీ ఆర్థిక శక్తులు నిరంతరం ఆకర్షణలోనే ఉంటాయనే చెప్పాలి. ఇది కేవలం ఒక టిప్పు కాదు, ఇది ఒక సంపద మంత్రం. ఒక్కసారి చేసి చూస్తే చాలు, మీ పర్స్ ఎప్పటికీ ఖాళీ అవ్వదు. మీ జీవితంలో డబ్బు రావటం అనేది ఆగదనే చెప్పాలి. అంతేకాదు, ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు 21 సార్లు ఈ మాటను మనసులో లేదా గట్టిగా చెప్పండి, కౌంట్ డివైన్ వెల్త్ now అని. అలాగే 5207418 అని కూడా చెప్పేసుకోండి. మీ ఇష్టం, 21 లేదా 51 లేదా 108 సార్లు, మీ ఇష్టం వచ్చినన్ని సార్లు ఎంత చెప్పుకుంటే మీకు అంత ఫలితం అయితే వస్తుంది అనే చెప్పాలి. ఇది ఇలా చేసిన తర్వాత మడిచి చక్కగా మీ జోబులో పెట్టేసుకోండి. దీన్ని ఏం చేస్తారు, రాయంగానే ఇది చదువుకొని మీ సంకల్పాన్నంతా చెప్పుకొని ఇది చదువుకొని దేవుడి ముందు పెట్టి మొక్కేసుకోండి. దాని తర్వాత మీరు తీసి మీ జోబులో పెట్టుకోండి, లేదా మీరు ధనం దాచుకునే చోటైనా పెట్టుకోండి. కానీ బయటికి వెళ్ళేవారు మీ ఎమ్మట పెట్టుకొని తిరిగితే చాలా మంచిదనే చెప్పాలి. ఈ నెంబర్ని మీరు ప్రతిరోజు కూడా రాత్రిపూట కానీ పొద్దున్న కానీ తీసి ఈ నెంబర్ని చదువుకొని ఈ కౌంట్ స్విచ్ బోర్డ్ని చదువుకున్నారే అనుకోండి, మీకు మిరాకిల్సే జరుగుతాయని చెప్పాలి. ఈ నెంబర్ని, ఈ స్విచ్ బోర్డ్ రాసిన కాగితాన్ని ఎన్ని రోజులకి మార్చాలి అంటేనండి, ప్రతి 7 రోజులకు ఒకసారి కొత్త కాగితం మీద మళ్ళీ రాయాలి. పాత కాగితం అయితే నీటి ప్రవాహంలో, బావి, నది, లేదా వాగు ఎక్కడైనా వదిలేయచ్చు. మీ ఇంట్లో సంపులు ఉంటాయి అనుకోండి, ఆ సంపులైనా వేసుకోవచ్చు. లేదా చెట్టు వేర్ల దగ్గరన్నా పాతి పెట్టేసేయండి. ఇది మారుస్తున్న రోజు ఉదయం సూర్యోదయం తర్వాత ఒక కొత్త కాగితం మీద రాస్తే ఏమవుతుందంటే శక్తి అనేది తాజాగా ఉంటుంది, ఫలితం అనేది అద్భుతంగా కొనసాగుతుంది. ఈ విధంగా చేశారే అనుకోండి, మీరు మిరాకిల్సే చూస్తారు. మీరు ఈ నెంబర్ని రాసి ఇలా జోబులో పెట్టుకుంటే అనే చెప్పవచ్చు. కాకపోతే మీరు నమ్మకంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీకు ఎంత ధనం కావాలో అంత ధనం విపరీతంగా వచ్చి తీరుతుంది మీ దగ్గరికనే చెప్పవచ్చు.